క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్జ్ఞానం మతం మమ. చూడబడేవి అన్ని క్షేత్రాలే. సమస్త క్షేత్రములు నా చేత చూడబడుతున్నాయి. అన్ని క్షేత్రములలో నేనే ఉన్నాను. ఈ క్షేత్రము క్షేత్రజ్ఞుడు గురించిన జ్ఞానమే నిజమైన జ్ఞానము. దానిని మించిన జ్ఞానము మరొకటి లేదు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు జీవాత్మ పరమాత్మ ఒకటి వేరు కాదు అనే తత్వాన్ని బోధించాడు. ఈ వివిధములైన క్షేత్రములను ఎవరైతే సాక్షీభూతంగా చూస్తుంటాడో ఆయనే పరమాత్మ. అందరిలో ఆత్మస్వరూపుడుగా వెలుగుతున్నాడు. ఆ ఆత్మ ప్రాపంచిక విషయాలతో చేరి జీవాత్మగా రూపాంతరం చెందుతుంది. ఇదే సత్యము. దీనిని మించిన జ్ఞానము మరొకటి లేదు. ప్రాపంచికమైన ఎన్ని జ్ఞానములు కలిగినా అవి అన్నీ ఈ జ్ఞానముతో సమానము కాదు. ఈ జ్ఞానము కలిగిన నాడు మానవుడు దేనికి భయపడడు. చివరికి మృత్యువుకు కూడా భయపడడు. మృత్యువును సంతోషంగా ఆహ్వానిస్తాడు. ఇదే నా మతము, మా యొక్క నిశ్చితమైన అభిప్రాయము అని చెప్పాడు కృష్ణుడు. ఈ విషయాన్ని ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. ఈ అనంత విశ్వంలో ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో జీవులు కూడా ఉన్నాయి. ఆ జీవులకు వివిధ ఆకృతులతో రకరకాల శరీరాలు ఉన్నాయి. ఆ శరీరాలలో నేను క్షేత్రజ్ఞుడిగా ఉన్నాను. క్షేత్రమునకు క్షేత్రజ్ఞునకు మధ్య ఉన్న సంబంధము, దానికి సంబంధించిన జ్ఞానము ఏదైతే ఉందో అదే నిజమైన జ్ఞానము. ప్రతి క్షేత్రములోనూ అంటే ప్రతి శరీరములోనూ పరమాత్మ ఆత్మస్వరూపుడుగా, చైతన్య శక్తిగా, శరీరం చేసే పనులకు సాక్షిగా వెలుగుతున్నాడు. కాకపోతే ప్రాపంచిక విషయములతో కలిసి జీవాత్మగా పిలువబడుతున్నాడు. జీవాత్మ, ఆత్మ, పరమాత్మ అన్నీ ఒకటే. అన్ని శరీరములలో పరమాత్మ ఉన్నాడు. పరమాత్మ కొరకు ఎక్కడో వెదకనవసరం లేదు. ఇందుగలడందు లేడని సందేహంబు వలదు చక్రి సర్వోపగతుండు అని భాగవతంలో పోతన గారు చెప్పారు. మనందరం ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ సత్యం తెలుసుకుంటే మనకు నిరంతరము ఆనందము, శాంతి చేకూరుతుంది. ఈ సుఖాలు దుఃఖాలు అన్నీ శరీరానికే కానీ నాకు కాదు అనే జ్ఞానం అలవరుచుకోవాలి. కేవలం ఆధ్యాత్మ విద్య వలననే ఈ జ్ఞానము కలుగుతుంది కానీ వేరే ఏ విద్య వలన కలగదు. మమ మతం అంటే ఇదే నా అభిప్రాయము అని పరమాత్మ ఖచ్చితంగా చెప్పాడు. ఇక్కడ మరొక మాట కూడా అన్నాడు. సర్వక్షేత్రేషు అని వాడాడు. అంటే అన్ని క్షేత్రములలో నేను క్షేత్రజ్ఞుడిగా ఉన్నాను. అంటే కేవలం బ్రాహ్మణులు, స్వామీజీలు, సన్యాసులు, మఠాధిపతులు వీళ్ళ శరీరాలలోనే కాదు, అన్ని కులాలు, మతాలు, జాతులు, ధనిక పేద శరీరాలలో స్త్రీ పురుష భేదం లేకుండా పరమాత్మ ఉన్నాడు. కానీ మన అజ్ఞానంతో మనమే తెలుసుకోవడం లేదు. మనుషుల మధ్య భేదభావం ఏర్పరచుకుంటున్నాం. ఈ జ్ఞానం లేకపోతే, ఈ విషయాలు తెలుసుకోకపోతే ఏమవుతుంది? కొంపలు మునుగుతాయా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. దానికి ఒకటే సమాధానము.
నేనే ఈ శరీరము అనే అజ్ఞానములో ఉన్నంత వరకు మనం ద్వంద్వాలకు లోనవుతున్నాము. మనసు నిరంతరము కల్లోలంగా ఉంటుంది. సంతోషం వచ్చినా దుఃఖం వచ్చినా తట్టుకోలేము. అమితమైన ఉద్వేగానికి లోనవుతాము. బీపీ పెరుగుతుంది. ఏ పని సరిగా చేయలేము. ప్రతిదానికి తలపట్టుకు కూర్చుంటాము. అందరితో తగాదాలు, ప్రశాంత జీవనము కరువవుతుంది. అన్నీ ఉన్నా ఏమీ లేనట్టు ఉంటాడు. తీవ్రమైన అసంతృప్తి, దానితో జీవితము దుర్భరమవుతుంది. కాబట్టి శరీర పటుత్వం ఉండగానే, ముసలితనము మరణము రాకముందే ఈ ఆత్మతత్వమును తెలుసుకుని ప్రశాంత జీవనం గడపడానికి ప్రయత్నించండి. ఈ శ్లోకము తత్వమసి అనే మహాకావ్యానికి వ్యాఖ్యానమని పెద్దలు చెబుతారు. చిన్ని ఉదాహరణతో దీనిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మహాసముద్రము ఉంది, అందులో అలలు ఉన్నాయి. కొన్ని చిన్న అలలు, కొన్ని పెద్ద అలలు. అలలలో నీరు ఉంది, సముద్రంలో నీరు ఉంది. అలజడి కలిగినప్పుడు అలలు లేస్తాయి, లేకపోతే ప్రశాంతంగా ఉంటాయి. మహాసముద్రం అన్నా అల అన్నా మూల పదార్థము నీరే. పరమాత్మ అంటే అఖండ చైతన్యము, వివిధ రూపములలో ఉన్న శరీరములలో ఆత్మస్వరూపంగా ఉంటుంది. ఆ ఆత్మస్వరూపము ప్రాపంచిక విషయాలలో చేరి జీవాత్మగా మారి అలల మాదిరి ఎగిసిపడుతుంటుంది. కానీ మూల పదార్థం మాత్రము ఒక్కటే, అదే విశ్వ చైతన్యము. తత్క్షేత్రం యచ్చ యాదృక్చ యద్వికారి యతశ్చ యత్ స చ యో యత్ ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. పైన చెప్పబడిన క్షేత్రము అంటే ఏమిటో, ఎలా ఉంటుందో, ఏ ఏ వికారములు కలిగి ఉంటుందో, దేని నుండి పుట్టిందో, ఎవరి చేత చూడబడుతూ ఉందో, క్షేత్రమును చూస్తున్న క్షేత్రజ్ఞుడు ఎవరో, అతని ప్రభావము ఏమిటో, ఈ విషయాలన్నీ క్లుప్తంగా చెబుతాను, శ్రద్ధగా విను. క్షేత్రము, క్షేత్రజ్ఞుడు అనే మాటలు విన్నాము. ఇప్పుడు ఆ క్షేత్రం అంటే ఏమిటి? శరీరాన్నే క్షేత్రం అంటారా? ఇంకా వేటినైనా క్షేత్రములు అంటారా? క్షేత్రము అనబడేది ఎలా ఉంటుంది? దాని స్వరూప స్వభావములు ఏమిటి? అది ఎటువంటి గుణములు వికారములు కలిగి ఉంటుంది? ఎక్కడి నుండి పుడుతుంది? దాని పుట్టుకకు కారణం ఏమిటి? ఇతరములైన వాటి మీద దాని ప్రభావం ఎలా ఉంటుంది? ఇకపోతే ఈ క్షేత్రమును చూస్తున్న క్షేత్రజ్ఞుడు ఎవరు? ఆయన ప్రభావము, వైభవము, విభూతి ఏమిటి అనే విషయములు అన్నీ వివరంగా చెబుతున్నాను, విను అంటున్నాడు పరమాత్మ. ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదైశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః. క్షేత్రము, క్షేత్రజ్ఞులకు సంబంధించిన ఈ జ్ఞానము ఋషుల చేత అనేక విధములుగాను వేరువేరుగాను వివిధములైన వేదసూత్రముల చేతను ప్రతిపాదింపబడినది.
ఈ జ్ఞానము హేతువాదమునకు తర్కమునకు నిలిచినది. ఈ విషయము బ్రహ్మసూత్ర వాక్యముల చేత కూడా నిశ్చయింపబడినది. క్షేత్రము, క్షేత్రజ్ఞుడు వీరి గురించి ఋషులు అనేక విధాలుగా వర్ణించారు. వేదములు, శాస్త్రములు కూడా వేరువేరుగా విశ్లేషించాయి. వ్యాసుడు బ్రహ్మసూత్రాలు రాశాడు. వాటిల్లో కూడా ఈ క్షేత్రము, క్షేత్రజ్ఞుడు గురించి వివరంగా చెప్పబడింది. ఇక్కడ ముగ్గురు గురించి ప్రస్తావించాడు పరమాత్మ. ఒకటి ఋషులు. ఋషులు అంటే ఇంద్రియములను, మనసును నిగ్రహించిన వాళ్ళు, ఆత్మతత్వమును తెలుసుకున్న వాళ్ళు. అటువంటి వాళ్ళు చెప్పిన దానిని ప్రమాణంగా స్వీకరించవచ్చు. రెండవది వేదములు. వేదములు కూడా చాలామంది ఋషులు ముఖత తమ శిష్యులకు బోధించారు. వేదవాక్యములు కూడా మనకు ప్రమాణాలు. ఈ వేదములు ఈ విషయం గురించి వేరువేరుగా వివిధములుగా విశ్లేషించింది. అలాగే వ్యాస మహర్షి పరమాత్మ గురించి బ్రహ్మసూత్రాలు రచించాడు. అథాతో బ్రహ్మ జిజ్ఞాస అనే సూత్రంతో బ్రహ్మసూత్రాలు ప్రారంభమవుతాయి. ఇవి కూడా పరమాత్మ స్వరూపాన్ని గురించి చెప్పాయి. అందుకే ఈ మూడు ప్రమాణాలను స్వీకరించాడు కృష్ణుడు. అంతేకాదు, విమర్శకులు కూడా ఉంటారు. వారు ప్రతి విషయాన్ని తర్కిస్తారు, హేతువాదంతో పరిశీలిస్తారు, ప్రతిదానికి కారణాలు వెతుకుతారు. ఏ విషయమైనా కాలపరీక్షకు నిలబడినదా లేదా అనే విషయాన్ని కూడా ఆలోచిస్తారు. అటువంటి హేతువాదుల చేత కూడా ఇది నిరూపింపబడింది. ఈ క్షేత్రము, క్షేత్రజ్ఞుడు గురించిన జ్ఞానము అంతటి ఉత్కృష్టమైనది అని కృష్ణుడు దాని యొక్క ప్రభావం గురించి చెప్పాడు. కృష్ణుడు ఈ విషయము తాను చెప్పాడు కాబట్టి ఇది గొప్పది, దీనిని నమ్ము అని అనడం లేదు. అర్జునుడిని కానీ మనలను కానీ నమ్మించే ప్రయత్నం చేయడం లేదు. ఈ విషయము వేదముల చేత, ఋషుల చేత, శాస్త్రముల చేత, బ్రహ్మసూత్రముల చేత ప్రతిపాదింపబడినది కాబట్టి గొప్పది అయింది, కానీ కేవలం నేను చెబుతున్నాను అని కాదు అని వినయముగా చెప్పాడు కృష్ణుడు.